లేకపోతే డైరెక్టర్లు, పెనుగులాడుతున్నటువంటి వాళ్ళు తప్ప ఇంకెవరు కాదు.
హ్మ్.
అంటే మిమ్మల్ని బలపరిచినప్పుడేమో సినిమా వాళ్ళు పనికి వస్తారా?
యెస్. అవును.
మిమ్మల్ని కాస్త విమర్శిస్తే, మిమ్మల్ని వ్యతిరేకిస్తే వాళ్ళు తక్కువైపోతారా?
హ్మ్.
ఎట్లా కుదురుతుంది చెప్పండి.
యెస్. హ్మ్. హ్మ్.
ఇంకోటి పార్ట్నరు
సార్ Jagan అంటే KCR మద్దతు తీసుకుంటే తప్పేంటి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. సో దీన్ని ఎట్లా చూడాలి సార్?
అంటే చాలా విచిత్రం అండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద Jagan చేసే తీవ్ర విమర్శ ఏంటి? ఈయన చంద్రబాబు ఏమంటున్నాడో నన్ను అదే అంటున్నాడు అని.
అవును. హ్మ్.
ఏమంటున్నాడు అంటే KCR తరఫున మీరు ఇక్కడ పనిచేస్తున్నారు, కే మీ నాన్నేమో KCRను వ్యతిరేకించారు, మీరు KCRకి లోబడిపోయారని ఇది రాజమండ్రిలో అన్నారు.
యెస్. అవును.
రెండవది Modi కి కూడా మీరు ఇక్కడ ఏజెంట్గా ఉన్నారు, రెండు విమర్శలు చేస్తున్నారు.
అవును.
ప్రత్యేక హోదా మీద Modi ని ప్రశ్నించట్లేదు అనేది చేస్తున్న విమర్శ.
హ్మ్.
దాన్ని చంద్రబాబు నాయుడు ఏమో నాకు KCRకు పోటీ Jagan కాదన్నట్టుగా ఆయన అన్నారు.
ఆయన చె అవును సార్.
ఇప్పుడు Jagan నిజంగా చంద్రబాబును ఖండించదలుచుకుంటే, సరైన సమాధానం ఇవ్వదలుచుకుంటే ఏం చేయాలి?
హ్మ్.
నేను ఎవరి నాయకత్వంలో నేను నేను స్వతంత్రంగానే పోటీ చేస్తున్నాను, నా రాజకీయం నాకుంది, నేను Modi నైనా ఎదిరిస్తానని చెప్పాలి.
పోటీ చేస్తున్నానని చెప్ప.
ఇప్పుడు Modi గారు మొన్న వచ్చారు, తిరిగారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా?
అవును.
నేను ఇస్తానని చెప్పారా?
హ్మ్. యెస్.
పరిశీలనలో ఉందని చెప్పారా?
లేదు.
ఏమీ చెప్పలేదు. ఆయన ఏమీ చెప్పినప్పుడు మీరు మటుకు హోదా ఇస్తే బలపరుస్తాం, హోదా ఇస్తే బలపరుస్తాం అని మీరు ఎందుకు చెప్తున్నారు?
Yes sir. అవును.
రెండవది నిధుల గురించి ఆయన ఏం చెప్పలేదు, స్టిక్కర్ బాబు అది ఇది అని ఆయన అన్నారు.
అవును.
అంటే అనొచ్చు, కానీ దేశమే Modi గారిది కాదు కదా, పథకాలు అందరికీ చెందినవి కదా.
యెస్. అవును.
మరి ఈ విషయాలు ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా అడగాలి కదా.
హ్మ్. యెస్.
మీరేమంటున్నారు?
హ్మ్.
Modi గారు డబ్బులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. రాష్ట్ర ప్రభుత్వ దుర్వినియోగం గురించి మనం తర్వాత మాట్లాడదాం.
అవును.
కానీ Modi గారు డబ్బులు ఇచ్చారా? ఇవ్వలేదు. డెబ్బై ఐదు వేల కోట్లు ఇవ్వాలి అని కదా మనకు జేఎఫ్సీ తేల్చింది.
చెప్పింది. అవును.
ఇంకో ఎనభై ఐదు వేల కోట్లు రావాలని రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో చెప్పింది, ప్రణాళికా సంఘం చెప్పింది, నీతి ఆయోగ్ కూడా చెప్పింది.
తెలిసింది. హ్మ్.
ఇవన్నీ చెప్పినప్పుడు Modi డబ్బులు ఇచ్చారు అని మీరు అనడం ద్వారా Modi కి మీరు వంత అంటే, మూడోది KCR మద్దతు తీసుకుంటే తప్పేముంది?
Support చేసినట్టే.
KCR అంటే KCR మద్దతు మీద నేను ఆధారపడి ఉన్నానని చంద్రబాబు అనే మాటలు మీరు నిజం చేస్తున్నారు అంటే, మూడోది హైదరాబాద్లో ఉన్న వాళ్ళను వరుస నా మీదకి ఉసిగొలుపుతున్నారు అనేది మూడో విమర్శ.
హ్మ్. అవును. హ్మ్.
నిజంగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వరుస పెట్టి వాళ్ళు వచ్చి కనీసం అమరావతి దాకా మీరు మద్దతు ప్రకటించడానికి కూడా అమరావతికి రావట్లేదు, వాళ్ళు ఇక్కడే చెప్పేస్తున్నారు.
అవును. అవును. అవును.
కాబట్టి ఏ ఆరోపణలు అయితే మీ మీద మీ ప్రత్యర్థులు చేస్తున్నారో వాటిని మీరు పూర్తిగా వాటికి బలం చేకూర్చే విధంగా మీరు బలం చేకూరుస్తున్నారు, వాటికి బలపరచడం అనేది తర్వాత.
అవును. అవును.
కాబట్టి ఎవరైనా ఆమె విమర్శ చేస్తారు. ఇప్పుడు తెలుగు వాళ్ళలో ఆంధ్రప్రదేశ్లో మనకు హోదా నిరాకరించారు, ఇవ్వాల్సిన నిధులు ఇవ్వలేదు, వాగ్దాన భంగం జరిగింది.
అవును. ఇవ్వలేదు. హ్మ్.
తిరుపతిలో మాట్లాడిన Modi మళ్ళీ రెండోసారి తిరుపతికి వచ్చినప్పుడు అప్పుడు చెప్పినటువంటివి అప్పటి సుప్రభాతం ఆయనకు గుర్తు లేకుండా పోయింది.
యెస్.
ఇవి అడిగారా మీరు?
హ్మ్.
ప్రభుత్వాధినేత కానీ ప్రతిపక్ష నేత కూడా అడగాల్సిన అవసరం మీరు అడగలేదు.
ఎస్, బాధ్యత కదా సార్. అవును.
కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా మీరు అన్నట్టు దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే మీరే ప్రత్యర్థి చేతికి ఆయుధం ఇస్తున్నారు. మీ మాటలు విమర్శిస్తే మీకు నచ్చట్లేదు.
Yes, okay.
చాలా ఈ ఎన్నికల పోరాటంలో చాలా కీలకమైన ఒక అంశం ఇది. చంద్రబాబు, అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సరదాగా, నిజానికి అసలైన క్విడ్ ప్రోకో టీడీపీకి Ycp కి మధ్యలో నడుస్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చేస్తుంటారు, వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు చేస్తుంటారు.
Okay.
వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టరు, వాళ్ళు అసెంబ్లీకి వచ్చి వీళ్ళ నిలదీరు. ఇద్దరు కలిసి నాలుగేళ్ల పాటు బీజేపీని చంద్రబాబు గారు కాపు కాస్తారు, ఒక ఏడాది పాటు Jagan గారు కాపు కాస్తారు. అంటే ఇదంతా ఒక వలయం. ఈ ఈ వలయంలో పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం తప్ప ఆయన చేస్తుంది ఏం లేదు కదా. కాబట్టి Jagan ఇవన్నీ లోతుగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తన మాటలు, వాటి ప్రభావం తప్పనిసరిగా మద్దతు ఇస్తే ప్రత్యేక హోదాకు వేరు, రాజకీయ మద్దతు తీసుకోవడం వేరు. నిజం చెప్పాలంటే ఇక్కడ KCR గారు Federal front కు Jagan ఇస్తున్న మద్దతు చాలా ఎక్కువ.
అవును. Okay sir.
A P ఎన్నికల్లో KCR ఇవ్వగలిగిన మద్దతు చాలా తక్కువ.
ఎస్, అవును, ఖచ్చితంగా సార్.
స్థూలంగా KCR ఆకర్షణ, గౌరవము ఎలా తెచ్చాడనే భావన వేరు, రాష్ట్రాలు విభజన సమస్యలు వచ్చేసరికి చూసేటటువంటి కోణం వేరు. నన్ను ఎవరో అన్నారు ఇక్కడ తెలంగాణ వాదం ఉంది అక్కడ లేదంటే, ఇక్కడ వాదం ఉంది అక్కడ ఖేదం ఉందన్నా నేను. కొంత విచారం ఉంది, విభజనలో జరగాల్సినవి జరగలేదు, ఇంకా కొన్ని రావాలి, అదొక వాస్తవం. Jagan ఆ వాస్తవాన్ని గుర్తిస్తున్నారా? అసలు ప్రస్తావిస్తున్నారా?
సార్.
లేదా?